నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్థిర నివాసం ఉంటుంది. వ్యవసాయ పూర్వకంగా కలిసి వస్తుంది. ఈ ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా పూర్తవుతాయి. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. బంధుమిత్రులతో సరదాగా మాట్లాడతారు. మనసింత ఉండదు. కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. మీ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకునేలా వ్యవహరించండి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. స్త్రీల మూలంగా లాభాలుంటాయి. సుఖ సౌఖ్యాలను పొందుతారు. మీరు పట్టుదలగా కష్టపడి చేసే ప్రతి కార్యక్రమాలలోనూ విజయాన్ని పొందుతారు. కార్యాలకు, ఉద్యోగాలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఆనందం వెళ్ళు విరుస్తుంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. అద్భుతమైన ఆఫర్లు పొందే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆత్మీయుల సహాయ సహకారాలు పుష్కలంగా లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి. కొద్ది శ్రమతో ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. చిన్ననాటి స్నేహితులను కలుస్తారు. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని పొదుపు చెయ్యడం అలవాటు చేసుకోండి. అనవసరంగా ఖర్చు పెట్టిన సొమ్ము మనకి ఏ విధంగానూ ఉపయోగపడదు. పొదుపు చేసిన సొమ్ము మాత్రం మనకున్న చాలా ముఖ్యమైన అవసరాలకు ఉపయోగపడుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇతరుల విషయాలలో అసలు జోక్యం చేసుకోకండి. మీరు ప్రతిరోజు కలలో ఊహించుకుంటున్న మీకు ఇష్టమైన ఒక స్త్రీతో మీ మనసులో ఇన్నాళ్ళు దాచుకున్న మాట చెప్పేయాలని ఫిక్స్ అయిపోతారంతే. ఇలా చెయ్యడానికి ఇది సరైన సమయమే. శుభవార్త కూడా అందవచ్చు. కానీ ఏం జరిగినా మన మంచికే అని మాత్రం గుర్తుంచుకోండి. సంతానానికి సంబంధించిన వృత్తి ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే శాంతంగా పరిష్కరించుకోండి. ఆవేశాలకు పోతే సమస్యలు పెరుగుతాయి. కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి. కొత్త వ్యక్తులను గుడ్డిగా నమ్మడం వల్ల మోసపోతారు. జాగ్రత్త. శివారి పరిహారంలో ఎర్రటి బట్టలో 5 నల్ల పసుపు కొమ్ములు వేసి మూట కట్టి మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మీరు పూజ పూర్తి చేసుకున్న తరువాత ఆ మూటకు ధూపం వేసి మనస్ఫూర్తిగా మీ ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ ఆ మూటను మీ సింహద్వారం ముందు కట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పారిపోతుంది. తరువాత మీరు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.